హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఉద్ది వడలండి. చాలామంది మాకు పర్ఫెక్ట్గా కుదరవు, సరిగ్గా అయిన షేప్లో రావు అని అంటుంటారు. నాకైతే ఎప్పుడు ఉద్ది వడలు వేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. మనము ఉద్దిబేడలు ఫైవ్ అవర్స్ ముందే నానబెట్టుకుని, మిక్సీ జారు మంచిదై వండుకొని, రొటేట్ అయ్యే మిక్సీ జార్లో నీరు సరైన క్వాంటిటీలో, వాటర్ సరైన క్వాంటిటీలో వేసుకొని మిక్సీలో పట్టుకున్నామంటే perfect shape, perfect hotel style, ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో బాగా వస్తాయండి. లోపల బాగా మె మెత్తగా ఉడికి పైన క్రిస్పీనెస్ ఉండి ఎంతో పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఎప్పుడు వేసుకున్న ఇదే ప్రాసెస్లో చేస్తాను. ఫైవ్ అవర్స్ ముందు ఉద్దిబేడలు నానబెట్టుకొని మిక్సీలో మంచిగా రొటేట్ చేసుకొని పిండి మిక్సీకి ఆడించుకున్నామంటే పర్ఫెక్ట్గా కుదురుతాయి.
ఏ దారెదురైనా ఎటు వెళుతుందో అడిగానా, ఏం తోచని.
ప్లీజ్ అండి, please like, share and subscribe. Thank you.